బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు బేహద్ మా చెప్తున్నటువంటి దివ్య సందేశము పూర్తిగా ఏదైతే బాపూజీ మనకు మహామంత్రం ఇచ్చారో దాన్ని జపం చేస్తే ఎలాగా మనకు ప్రభావం చూపిస్తుంది అనగా దాన్ని ఉచ్చరించేటువంటి విధి విధానము, దాని యొక్క ఎఫెక్టు గురించి నేను మీకు చెప్తాను అంటూ ఉన్నారు మా. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. ఈ యొక్క మంత్రము దాదాజీ నోటి ద్వారా దాదాజీ ఇచ్చినటువంటి మంత్రము. ఇది ఎలాగా పనిచేస్తుంది, దీని యొక్క ప్రభావము వాయుమండలంలో అందరి మనసులో కూడా ఎలా ప్రభావం చూపిస్తుంది అనేది చెప్తాను అంటున్నారు మా. ఫస్ట్ మనం దాదాజీని జ్ఞాపకం చేద్దాము. దాదాజీ నుండి పవర్ తీసుకుందాము, అయస్కాంత శక్తిని పొందుదాము, పవర్ తీసుకుందాము, ఎనర్జీ తీసుకుందాము, బేహద్దు శక్తిని పొందుదాము. దాదాజీ యొక్క స్మృతి చేస్తూ చేస్తూ బేహద్ కళల పరంధామంలోకి మనము ఆత్మస్వరూపంలో చేరుకుంటూ, అనగా మనల్ని మనం ఆత్మగా భావించి బేహద్ దాదాజీని స్మృతి చేయాలి. అప్పుడే మన లోపల పవర్ అనేది వస్తూ ఉంటుంది. ఈరోజు పురుషార్థంలో కూడా ఏం చెప్పారు అంటే, పరమాత్మ తండ్రి సదా మీకు తోడుగా ఉన్నారు అని. అనగా తోడు యొక్క అనుభవాన్ని పొందాలి అని. ఎవరెవరు ఈ అనుభవాన్ని పొందుతారు, పొందుతున్నారు, ఎవరు పొందలేరు అనేది మిమ్మల్ని మీరు చూసుకోండి, గమనించండి. ఇప్పుడు కొన్ని గడియలు కొద్దిసేపు దాదాజీని స్మృతి చేద్దాం.
పరం మహాశాంతి. ఏదైతే మనం సంకల్పం చేస్తూ ఉన్నామో దాన్ని మనము రిజల్ట్ రావాలి అని కోరుకుంటాము. మరి అది ఎలా వస్తుంది, ఎప్పుడు వస్తుంది, మన వాయుమండలము ఎలా మారుతుంది అనే ఆలోచన అందరికీ కలుగుతూ ఉంటుంది. మనము చుట్టుప్రక్కల వాయుమండలం మారుతున్న కొద్దీ మన సంకల్పమే ఆరాగా అయిపోతూ ఉంటుంది. వైబ్రేషన్ కదా సంకల్పాలు అంటే. ఈ యొక్క ఆరా ఎలా మారుతుంది, ఎంతవరకైతే బేహద్ కళ పరంధామంలోని పాల లాంటి పరం ప్రకాశము, పాల సముద్రం లాంటి పరం ప్రకాశము అని జ్ఞాపకం రాదు, అంతవరకు కూడా ఊరికే కేవలం నోటితోటే అనేస్తాం. అప్పుడు రిజల్ట్ రాదు. ఏదైతే అనుభవపూర్వకంగా సంకల్పం చేస్తూ ఉంటామో రిజల్ట్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. మీకు ఫస్ట్ ఆలోచన అనేది రావటంతో నేను దాదాజీ ఎదురుగా ఉన్నాను, నా నలువైపులా కూడా పరం ప్రకాశం యొక్క ఆరా ఉన్నది, పరం లైట్ వ్యాపించి ఉన్నది, అది తెల్లటి పాల లాంటి ప్రకాశము. మీ దేహము కూడా ఈ యొక్క పరం ప్రకాశముతో నిండి ఉన్నది అని అనుభవం చేసుకోండి. అనుభవం కాకపోతే పంచతత్వాల దేహముగానే మీరు భావిస్తూ ఉంటారు. ఎందుకంటే అక్కడైతే అనగా బేహద్ కళ పరంధామంలో లైటే లైటు ఉంది, ప్రకాశమే ప్రకాశము ఉన్నది.
మనం ఆ ప్రకాశాన్ని భూమిపైకి తీసుకొని రావాలి, ఈ వాయుమండలంలోకి తీసుకొని రావాలి. అందుకనే అవ్యక్తవాణిలో కూడా ఎప్పుడు చెప్తూ ఉంటారు, వాయుమండలాన్ని మార్చండి అని, వాయుమండలాన్ని పరివర్తన చెయ్యండి అని. వాతావరణాన్ని మార్చటము అంటే ఏంటి? ఈ విషయం ముందు మనం తెలుసుకోవాలి. అంటే ఇప్పుడు వాయుమండలం తమో ప్రధానంగా అయిపోయింది. నెగిటివ్ రికార్డింగ్ వైబ్రేషన్సే ప్రతి కణ కణంలోనూ ఉన్నది. దీన్ని మనం పాజిటివ్గా మార్చాలి, సతో ప్రధానంగా మార్చాలి. అంటే మనము పరంశాంతి సంకల్పం చేస్తే ఈ సంకల్పం యొక్క వైబ్రేషను వాయుమండలంలోని కణకణంలోకి కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇప్పుడు మనకి బేహద్ జ్ఞానం లభిస్తుందో రోజు ఈ అనుభూతి బేహద్ జ్ఞానము మన్ని ముందుకు తీసుకొని వెళ్తుంది. కొత్తగా అనిపిస్తూ ఉంటుంది, కొత్త కొత్తగా మాటలు లభిస్తూ ఉంటాయి. అందుకనే బాపూజీ వాయుమండలాన్ని మార్చండి, వాయుమండలాన్ని మార్చండి, వాయుమండలాన్ని ప్రకాశంగా తయారు చేయండి. అంటే వాయుమండలంలో అంధకారం ఉన్నది, నెగిటివ్, అదే అంధకారం. జ్ఞానము అంటే ప్రకాశము, కణకణంలో జ్ఞాన ప్రకాశము, పరం శాంతి వైబ్రేషను, పరం లైట్ ప్రకాశం. అనగా పరమ తత్వము, పరం లైటు వాయుమండలంలో కణకణంలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ ప్రకాశాన్ని జ్ఞాపం చేయండి, అప్పుడే ప్రకాశం అనేది వస్తుంది. ఎప్పుడైతే ఆ లైట్ను జ్ఞాపకం చెయ్యమో అంతవరకు ఓన్లీ పరం శాంతి పరం శాంతి పరం శాంతి అనేస్తాము.
మాట్లాడటంతో ఏమి రిజల్ట్ రాదు. అయితే ఎంతైతే డీప్ ప్రకాశము, బ్రైట్ ప్రకాశము, ప్రకాశము వ్యాపించదో దాని లోపల అయస్కాంతం ఏదైతే ఉందో అందరినీ ఆకర్షించే శక్తి అది రావటం బిగించేస్తూ ఉంటుంది. ఈ శక్తి బేహద్దుకే బేహద్దు శక్తి, బేహద్దుకే బేహద్దు పవరు, బేహద్దుకే బేహద్దు ఎనర్జీ, బేహద్దుకే బేహద్దు పారస్, పరుసు వేది యొక్క శక్తి, పారస్ శక్తి. పరుసు వేది అంటే ఏంటి? ఇనుమును కూడా బంగారం చేసేది. అందుకనే భగవంతుణ్ణి కూడా పారస్నాథ్, అమర్నాథ్ అంటారు. మా అంటున్నారు. నేను ఢిల్లీలో ఏవైతే చిత్రాలు, ఫోటోలు పెట్టానో దాని మీద రాశాను పారస్నాథ్ అని. పారస్నాథ్ని జ్ఞాపం చేయటంతో మనం కూడా పరుసు వేదిలాగా అయిపోతాము. పరుసు వేదిని ఏ వస్తువు తాకినా, ఇనుము కూడా ఇత్తడైనా రాగైనా అది బంగారంలాగా అయిపోతూ ఉంటుంది. పారస్ బంగారము అంటే ఈ పరుసు వేదిని టచ్ చేస్తేనే చాలు బంగారం అయిపోతుంది ఏదైనా. ఇక్కడ నిజంగా స్థూలంగా ఏమీ ఉండదు, జరగదు. కానీ ఆత్మ బంగారంలాగా, వాయుమండలం బంగారంలాగా అవుతుంది. మీకు తెలుసు కదా బంగారం అంటే ఏంటి? సతో ప్రధానం, పరమతత్వం, విలువ కలిగింది అని. ఎప్పుడైతే కరెంటు పడిపోతూ ఉంటుందో, అనగా మెరుపులు, వర్షం వచ్చేటప్పుడు ఉరుములు వస్తున్నప్పుడు మెరుపులు కూడా వస్తూ ఉంటాయి. పైనుండి కరెంటు మరియు అవన్నీ కూడా ఒక్కోసారి సముద్రంలోకి వెళ్ళిపోతాయి. ఎక్కడికి వెళతాయో తెలియదు. ఒకసారి ఆ పిడుగో కరెంటు ప్రకాశము ఇళ్ల మీద పడవచ్చు, పొలాల మీద పడవచ్చు, చెట్ల మీద పడవచ్చు, సముద్రంలోనూ పడవచ్చు. నీళ్ళల్లో పడితే పర్వాలేదు, అది నీళ్ళల్లోకి వెళ్తే రాయిలాగా అయిపోతుంది. చెట్టు మీద పడితే కాలిపోతుంది, ఇళ్ల మీద పడితే పిడుగులాగా వాతావరణం వేడెక్కి అదంతా బాంబులాగా పేలిపోతుంది. ఇక్కడ ఈ పరుసువేది అంటే ఈ పరం లైట్ గనక రాయి మీద పడినా అది పరమతత్వంలోకి మారిపోతుంది, అంటే హల్కాగా అయిపోతుంది. పరమతత్వం హల్కాగా ఉంటుంది, తేలిగ్గా ఉంటుంది, పాదరసంలా తెల్లగా మారిపోతుంది. కానీ ఇంతవరకు ఇలాంటి పరుసువేది ఎవరికి లభించలేదు. ఏదైతే పరుసువేది అని మనం చెప్పుకుంటూ ఉన్నామో దాన్ని గుర్తించటము అనేది లేదు, ఎవరికి లభించను లేదు. అసలు కరెంటు ఏ రాయి మీద పడితే అది పారస్లాగా పరుసువేదిగా అవుతుంది అంటారు, కానీ అది ఎవరికి ఇంతవరకు దొరకలేదు. పారస్ పత్తర్ అనేటువంటిది పేరు, బంగారమైనటువంటి రాయి, పాదరసం లాంటి రాయి అని. కానీ ఇలాంటిది ఏదో ఎక్కడో ఎప్పుడో ఈ భూమి మీద ఏదో యుగంలో ఏదో కాలంలో ఉండి ఉండవచ్చు, కానీ ఎవరికీ లభించలేదు. పురాతనమైన ఋషులు మునులు తపస్వీలు ఎవరైతే ఉన్నారో కోటాను కోట్లు మిలియన్ బిలియన్ల సంవత్సరాలు గడిచిపోయింది, వాళ్ళకు తెలియదు, వాళ్ళకు కూడా తెలియదు ఈ వస్తువు ఏంటి అనేది. ఎందుకంటే ఈ పాదరసం బంగారం కంటే చాలా విలువైనది. ఆ ఋషులు మునులు దగ్గర బహుశా ఉన్నా కూడా దానికి విలువ వాళ్ళు పెట్టలేదు. బంగారం అవసరం లేదు, బంగారం కంటే విలువైన పాదరసం వాళ్ళకి ఏం అవసరం? వజ్రాలు వైడూర్యాలు కెంపులు వాళ్ళకి అవసరం లేదు కదా, వాళ్ళు వాటిని ఉపయోగించరు. ఈ వస్తువులను వాళ్ళు వాడుకోరు, వాళ్ళకి అవసరం లేదు. ఎందుకంటే వాటికంటే ఎక్కువ విలువైనది ప్రేమ, స్నేహం, తపస్సు, ధ్యానం, యోగం వాళ్ళ దగ్గర ఉన్నది, అది అవసరం వాళ్ళకి.
కాబట్టి అది రాళ్ళు ఉన్నా ఒకప్పుడు వాళ్ళ దగ్గర పెద్ద వాల్యూ వాళ్ళు పెట్టలేదు, దాని గురించి పరుగులు తీయలేదు. మనము ఇప్పుడు బాపుని జ్ఞాపకం చేస్తే ఇక్కడ కూడా వాయుమండలం మారిపోతుంది, పరం శాంతిమయం అవుతుంది. పరం శాంతి బేహద్కి పరం శాంతి, బేహద్కి పరం శాంతి లభిస్తుంది. దానితోటే ముక్తి అనేది పొందాలి, జీవన్ముక్తి అనేది పొందాలి. పరం శాంతితోటి, పరం లైట్ తోటి, పరమ జ్ఞానంతో ముక్తి లభిస్తుంది. ముక్తి పొందే ఆత్మలు కూడా దుఃఖపడరు, ఇష్టపూర్వకంగా ప్రేమగా కావాలి అని పొందుతారు. ఇప్పుడు చూడండి ప్రజలకి ఎంత దుఃఖం ఉంది. ఆసురీ వృత్తి ఉన్నటువంటి ఆత్మలు ఎవరైతే ఉన్నారో చాలా దుఃఖి అయిపోతారు. ప్రతి ఒక్కరూ వారికి దుఃఖం అనేది లభిస్తుంది. దుఃఖం ఇస్తూనే ఉన్నారు, సంకల్పాల్లో దుఃఖం ఇస్తూనే ఉన్నారు, స్థూలంలో దుఃఖము లభిస్తుంది. రకరకాలుగా దుఃఖాలు ఒకరి ద్వారా ఒకరికి అందుతూనే ఉన్నాయి ఏదో విధంగా. ఇటువంటి స్వభావ సంస్కారాలు ఉన్న వాళ్ళు ఎవరికీ కళ్యాణం కూడా చేయలేరు. ఇలా ఉంది ఆత్మల యొక్క వ్యవహారం. ఎప్పటి వరకైతే వాయుమండలాన్ని మార్చరో అలాంటి ఆత్మలకు ముక్తి అనేది కాదు. ఇది చాలా మంచి పద్ధతి కదా. ఏదో ఒకటి తెలుసుకుంటారు, దుఃఖము బాధ నుండి బయటపడతారు, మీరు పరివర్తన అనేది అవుతారు. చెయ్యండి, బేహదు శాంతి మయం అవుతారు. ఈ యొక్క ఆలోచన చాలా లోతైనది. పిల్లలైనటువంటి మీరు ఇప్పుడు మనం పరివర్తన కావాలి. ఎలా అవుతాము, ఏ విధంగా అవుతాము, వాయుమండలంలో ఎలా మారుతాము? వాయుమండలం మారాలి. వాయుమండలం యొక్క పరం ప్రకాశము అయిపోతుంది. మరలా ఏమవుతుంది? బేహద్ ఆత్మలు రక్షించబడతారు. హద్దులోని ఆత్మలు ముక్తి పొందుతారు. ఎవరైతే బేహద్ ఆత్మలు ఉన్నారో, ఎవరెవరైతే గనక ఏ ఏ కేటగిరీ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి పవర్ వచ్చేస్తుందని బాపూజీ చెప్తున్నారు. ఆ కేటగిరీ వాళ్ళే ఆ పవర్ని ముడుచుకోగలుగుతారు, పొందగలుగుతారు. కొందరు ఉండిపోతారు అంటే వారు వారి యొక్క శక్తి అనుసారంగా పురుషార్థం యొక్క లెక్కతోటి సాధన అనేది ఉంటుంది. ఏ విధంగా మారుతారు అనేది తెలుసుకోండి. అన్నిటికంటే ఫస్ట్ ఏ విధంగా మారాలి అని పరంధామములో పిల్లలైన మీరు కిందకి మీదకి కావద్దు.
అంటే భూమి మీద అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి. పరంధామము స్థిరంగా ఉండేది. మురళిలో చెప్పారు, భూమి మీద మీరు పరంధామాన్ని తయారు చేయండి అని. ఎలా తయారు చేస్తారు? పరం ప్రకాశంతో తయారు చేయండి. భూమి మీద పరంధామం ఎప్పుడు వస్తుంది? పరం ప్రకాశము వస్తే వాయుమండలంలో పరం శాంతి, పరం ప్రకాశం వస్తే మల్టీవర్స్లో పరం ప్రకాశం వచ్చేస్తే పరంధామం వచ్చేస్తుంది. పరంధామం ఎలాగా? రోజు చెప్తూనే ఉన్నాం కదా, వైట్ కలర్లో ఉండే పవరు పరం లైట్, వైట్ కలర్ యొక్క మహాసముద్రము అని. దీని గురించి చింతన చెయ్యండి. మల్టీవర్సు ఉండకపోయినా సరే ఇది ఉండదు అది ఉండదు కాదు, రక్షించబడేటువంటి ఆత్మలు జీవన్ముక్తిలోకి వెళ్ళేవాళ్ళు, ముక్తి పొందేవాళ్ళు ముక్తి పొందుతారు. నేను ఇదే కోరుకుంటున్నా, అందరికీ శాంతి లభించాలి అని అంటున్నారు. మా దుఃఖము బాధ అనేది ఉండరాదు. అగ్ని జలంలో ఏ విధంగా మునిగిపోతుందో దుఃఖమైన బాధ అయినా ఏమీ లేదు, ముక్తి అనేది లభిస్తుంది. ఇక్కడ పాపం అనేది భస్మమైపోతుంది. పాపకర్మ ఏదైతే ఉన్నదో అది మీకు వాయుమండలం ద్వారా పాపకర్మని భస్మం చేయాలి. పరంధామంని కిందకు దించండి బేహద్దు పిల్లలు. ఎలా దించాలి అంటే నష్టమోహులుగా అయితే పూర్తిగా పరంధామం కిందకు నిస్సంకల్ప స్థితిలో ఉంటే నిండిపోతూ ఉంటుంది. కృష్ణుడు కూడా అర్జునుడికి ఇదే చెప్పారు, దేహము దేహ సంబంధికుల్ని మర్చిపోయేటువంటి ఆలోచన చేయండి. దేహము దేహ సంబంధాలు అసత్యమైన బంధాలు, ఎవరితోటి ఎవరు లేరు. సంబంధము ఎలా ఉన్నా అసత్యమైన సంబంధము, సత్యమైన సంబంధం కానే కాదు. అర్జునుడుకి భగవంతుడు ఇదే చెప్పారు. కృష్ణుడు దేహము దేహ సంబంధికులను మర్చిపోయి ఆత్మస్వరూపంలో ఉండి నన్ను పరమాత్మ తండ్రిని జ్ఞాపకం చేయండి. మీ యొక్క చాచా మామ కాక వీళ్ళందరినీ కూడా పూర్తిగా సమాప్తమైపోయినట్టుగా చూడు. వీళ్ళందరూ కూడా శవాల్లాగా ఉన్నారు, వీళ్ళందరూ కూడా చనిపోయే ఉన్నారు, చచ్చేదెవరు సంసేదెవరు, అంతా చనిపోయిన శవాలే అని జ్ఞాపకం చేయించాడు అర్జునుడికి. కృష్ణుడు మాటలు ఇప్పుడు మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎవరు చాచా మామ చిన్నమ్మ పెద్దమ్మ కూతురు పిల్లలు మనవలు ఎవ్వరు లేరు. ఇది జీవించి ఉన్నటువంటి శవాలే, వీళ్ళందరూ చనిపోయే ఉన్నారు. వీళ్ళందరినీ మర్చిపోండి.
ఎందుకు మర్చిపోవాలి అంటే ఏక్ బాప్ దుజానా కోయి. నోటితోటి అంటాం కాదు, స్థితి కూడా, స్వరూపం కూడా, స్టేజ్ కూడా అలాగే తయారు కావాలి. అందుకనే ఈ పురుషార్థం చెయ్యండి. మన బుద్ధితోటి అనండి, మన బుద్ధితోటి స్థితిని తయారు చేసుకోండి. నష్టోమోహులుగా కండి. నష్టోమోహులుగా అవటమే పెద్ద పెద్ద పరీక్ష. అన్నిటికంటే పెద్ద పేపర్ ఇదే, నష్టోమోహ స్మృతి స్వరూపం. ఎప్పటి వరకైతే మన యొక్క మోహం సమాప్తం కాదో ఆత్మలతోటి తగుల్పాటు అనేది ఉండదు. ఇదంతా మిట్టి శరీరం, మట్టి శరీరము, పంచతత్వాల శరీరంతో తగుల్పాటు నుండి ముక్తులవుతారు. ఎంతవరకైతే మనం పురుషార్థం చేస్తూ ఉన్నామో అంతవరకు ప్రాప్తిని పొందండి. ఎనర్జీ మొత్తం కూడా సమాప్తం కావాలి. ఎక్కడైతే ప్రేమ ఉంటుందో అక్కడ పవర్ వెళ్ళిపోతుంది. కాబట్టి ఇప్పుడు మీరు పురుషార్థం ఈ విధంగా చెయ్యండి. ఇప్పుడు ఈ యొక్క సృష్టి తయారవుతుంది, కొంచెం మళ్ళీ ఇమిడిపోతూనే ఉంటుంది. ఇదే పద్ధతి. అంటే నేను చెప్పేది ఏమిటి అనగా, బేహద్దు పిల్లలు అయితే పురుషార్థం చేస్తూ ఉన్నారో అది గొప్ప పురుషార్థమే. దేహము మరియు దేహ సంబంధికులతోటి ముక్తి పొందటం, దేహం మరియు దేహ సంబంధికులన్నీ మర్చిపోవటం, ఆత్మస్వరూపంగా కావటం. ఒక బాపు తప్ప ఇంకెవరూ లేరు, బుద్ధిలో ఉండకూడదు. ఇలాంటి స్థితి ఎవరికైతే తయారవుతుందో వాళ్ళు ఆత్మ విశ్వ కళ్యాణకారిగా ఉంటారు, విశ్వ పరివర్తక ఆత్మలుగా ఉంటారు. బేహద్దు మా ప్రియస్మృతులు ఉంటూ ఉంటాయి. ఆత్మ స్వరూపంగా కండి. ఇదే ఇప్పుడు అందరి యొక్క పురుషార్థం. రెండే రెండు మాటలు, ఏక్ బాప్ దూజానా కోయి, ఏక్ బాప్ దూజానా కోయి, ఏక్ బాప్ దూజానా కోయి. ప్యార్ he power high, Pyaar he power high. Bapuji మనకైతే మార్గం చూపిస్తూ ఉన్నారు. ఈ దుఃఖమయి ప్రపంచం పరివర్తన అయి పరమ అగ్నిగా మారుతుంది. అదే మహాకాల ప్రళయం అంటున్నారు, అగ్ని అంటున్నారు. హద్దులోని ఆత్మలందరూ, బేహద్దు ఆత్మలు కూడా మరి బాపూజీ అందరికీ హెల్ప్ చేస్తున్నారు.
200 పవర్ ఇస్తే ఆ ఆత్మలు దగ్ధమైపోతారు. బేహద్ పిల్లలు ఇముడ్చుకుంటారు. వీళ్ళ దగ్గర బేహద్ కళ పవర్ ఉన్నది. బాపూజీ మనకు మార్గం చూపించారు. ఇన్ని సంవత్సరాల నుంచి చెప్తూనే ఉన్నారు. నా బుద్ధిలో అయితే ఈ మాట వచ్చింది, పరం శాంతి నుండి ముక్తి, జీవన్ముక్తి లభిస్తుంది, వాయుమండలం పరం ప్రకాశంగా అవుతుంది, పరంధామం క్రిందకు దిగుతుంది. ఇదే మంచిది కదా, పరం శాంతి పరం శాంతి అని సంకల్పం చేస్తూ ఉండండి. పరం మహాశాంతి. నమస్తే, ధన్యవాదాలు.